నారాయణ నన్నే బ్రోవరా. తల్ల ఉండే ఈ పులి పెండ్లే గిజగిజమని కొట్లాడంగా, సూర్లో ఉండే ఇరుబానొచ్చి సూచమ చెప్తాను రమ్మనగా. చెర్ల ఉండే చేపల పక్కిలి కొరదల జల్లల చెక్కల కోలాటేయంగా, కొన్నెళ్ళుండే కొంగనాథుడే గోయింద పెడతన రమ్మనగా. Police stop. అట్లుండాల మన భయం అంటే. నారాయణ నారాయణ పోలీస్ స్టాప్. నమస్కారం. నారాయణ నా పోలీస్ స్టాప్. నమస్కారం. నారాయణ
నమస్కారం.
నమస్కారం.
లే ఏంది నారాయణ డబ్బులు ఇష్టపడ్డావు నారాయణ? ఏంది పోయి నువ్వు?
ఏమే
నారాయణ కొని పేరు నా ముందర ఎత్తద్దు.
ఎలా
వానికి నాకు అయ్యలేదురా, పెద్ద గలాట జరిగింది మొన్న.
పెద్ద గలాట? అదే బట్లపల్లి పోలీస్ స్టేషన్ కాడ ఉంటే మీ అక్కని తోడుకొని పోయినాడు.
అదే అది కాదులే బాయ్, పర్సనల్ గలాట జరిగింది.
నారాయణ అనకూడదు.
నారాయణ అనకూడదు.
ఏమిటి యా డ్రామాలో అడిగినా చెప్తానే ఉంటావు, నీవు అంత గలాట్లయినాయా?
లే వానికి నాకు పర్సనల్ గలాట్లు నువ్వు అవి చెప్పుకోకూడదు, నరుక్కోంది ఎక్కువ మొన్న అనకూడదు అంతే.
నారాయణ అనకూడదు, వద్దు పో. నారాయణ
అనకూడదు నాయనా.
నారాయణ
ఎన్నిసార్లు నీ మగా నిమిషదే నారాయణ అనకూడదు బాయ్.
మా నాయన మా నాయన
నారాయణ అనకూడదు అంటే మీనైనా ఎవరికల్లా నారాయణ అనకూడదు, మీనైనా అనకూడదు.
మా నాయన కూడా అనకూడదా? నారాయణ అనకూడదు, మా నాయన రెండు నాయనలు అనకూడదు.
ఇంకో ఏదాడప్పా
ఈ పక్క ఉంది చూడు,
లే, రెండంటే అట్లా కాదు, రెండంటే ఇట్లా.
ఇట్లంటే బాత్రూమ్ పోయేదే,
నీ మగం రా, నీ మగం బాత్రూమ్ అంటే ఇట్లా.
వంగితే బాత్రూమా? చిన్న అయినా చిన్న
లే అసలు ఇట్లా నాయనగారి పాటే పాడద్దు నువ్వు, వద్దు.
ఈ పాటే వద్దా, వేరేది పడదాం. కోల కోల ఆరు బేట మాలూరు బెంగళూరు బేట, కోలార్లో నేనే పుడితే మాలూరులో నేను పెరిగే, వానికి నేర్పిస్తే ఈనికి నేర్పిస్తే, లల్లల్లారలల్లా లాలల్లల్లారలల్లా.
అచ్చా హై గానా.
बहुत अच्छा है.
కోలా కొలారిలోన మాలూరు బెంగళూరులోన తుమ్మ చెట్లో బోడి మేక ధనమూతి నువ్వు నాక. నమస్కారం.
ఎవరు లే, ఏంది మంచి చెప్తా మనసు కొడతావు నువ్వు.
అచ్చా హై గానా అంటివే
ఫస్ట్ పాడింది వచ్చా హై, ఇప్పుడు పాడింది గిచ్చా హై.
ఎలా?
ఏంది నువ్వు పాడింది?
కోలా కొలారి బేట
ఏ అదిగా దాని తర్వాత పాడింది.
లల్లల్లల్లారలల్ల
లే అదిగా దాని తర్వాత నీ వేసినా ఇంకో ఎట్లా కదా బాయ్.
తారన్న
అదేందో తుమ్మ చెట్టు అది ఇది ఏంటి అది పాడు.
అది కల్లా తుమ్మ చెట్ల బోడి మేక ధనమూతి నువ్వు నాక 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 నాక.
నువ్వు నాకు రా, నువ్వు నాకు నాకేం కరం పట్టింది?
బాగానే ఉంది కదా.
నీకు పాడాకేం బాగానే ఉంది, మాకు నాకేం బాగుండద్దు.
అట్లా కదా
అట్లా కదా బాయ్. తుమ్మ చెట్ల బర్డ్ మేక, దానికి ఉంది పెద్ద తోక.
అట్లా రాసినారా? తుమ్మ చెట్ల బోడి మేక కూర్చోపోరా దొంగన కొడక.
అదే
ఇదే సొంతం మనమే రాసింది ఇది.
ఇది ఎవరు రాసింది?
మరి అదేవిధమైన అంకాలమడుగు గ్రామస్తులకు విచ్చేసినటువంటి లక్షలాది మంది ప్రజలకు మరియు చిన్నలకు పెద్దలకు కళాకారులకు అక్కగారికి బావగారికి చెల్లెళ్ళకు మరదానులకు ముసలోళ్ళకు పిల్లోళ్ళకు కుక్కలకు కప్పలకు తొండాకులకు ఎద్దులకు ఎనుపోతులకు ఆవులకు గొర్రెలకు మేకలకు అందరికీ కలిపి ఒకటేసారిగా సంక్రాంతి శుభాకాంక్షలు.
ఆహా ఉంటారు రే. ఏంది సంక్రాంతి ఎన్ని రోజులు శివరాత్రి కూడా అయిపోతుంది ఇంకా సంక్రాంతి అంటావు నువ్వు.
అప్పుడే అయిపోయినాయి పండగలన్నీ.
యాదవే
మరి నేటి దినమన మన గ్రామముందున కీర్తిశేషులైనటువంటి గౌరవనీయులు పెద్దలు రెడ్డప్ప గారు స్వర్గస్థులైనారు. కావున వారి ఆత్మశాంతి కోరుతూ మన గ్రామమందు పతివ్రత శాసవుల చిన్నమ్మ చరిత్ర డ్రామా ఏర్పాటు చేయడం జరిగిందండి. ఈ లోకం మొదలి పరలోకమున చేరిన రెడ్డప్ప గారి ఆత్మ శాంతించాలని విచ్చేసిన ప్రతి ఒక్కరూ వారి ఆత్మశాంతి కోరుతూ గోవిందనామస్మరణ చేయాల్సిందిగా కోరుకుంటున్నాం. జై సుభద్రమారమణ గోవిందో. రెడ్డప్ప గారి ఆత్మశాంతికి సారి గోవిందో. గోవిందులు పెట్టుకొని తినేసి గమ్ముని ఎగజూసుకోవడానికి సారి గోవిందా గో. హే సచ్చేట్టుకుండారే
నువ్వు అదే అందరికి పెట్టుకునింది
ఏం వద్దులే. మరి టైం కూడా చాలా కాల, ఎందుకంటే ఎండాకాలం దగ్గరికి వచ్చేస్తుంది కాబట్టి మాకు కూడా చెడ్డ పేరు రాకూడదన్న ఉద్దేశంతో ఐదు నలభైకే బిగిన్ చేసినాము.
ఎంతనా?
ఇట్లంటే ఏంటి నా కొడుకన్యా ఆరు గంటలకే ఏడు ఉండేది పొద్దు పొద్దు గుంకకనే. మరి ఏదో ఓహో మీ ఉబ్బులు ఏమి లే, రేపు సండే కదా ఈ స్కూల్ లేదని అంతే. ఏదేమైనా ఇటు సభరాష్ట్రంలో ముందుగా మా యొక్క చిరునాగిరెడ్డి వారు వచ్చేస్తున్నారు. జై బల చిరునాగిరెడ్డికై, శబాష్ చిరునాగిరెడ్డికై, చిరునాగిరెడ్డికై, నాకై.
గొయ్ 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 గొయ్.
గుయ్యి అనకూడదు, జై నల్ల.
సరే.
చిరునాగిరెడ్డికై, నాకై.
గొయ్ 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 గొయ్.
వీళ్ళకేం కడుపేం నస్తుంది. అదే బల.
నారాయణ హరి నారాయణ నారాయణ లక్ష్మీ నారాయణ నారాయణ హరి నారాయణ. ఆ దీనావనమే దివ్య స్వరూపము, దీనావనమే దివ్య స్వరూపము, గోకుల మదిలో దయగల దేవా, గోకుల మదిలో దయగల దేవా, ఏ పరమేశ ఎటు చూసేదవో, ఏ పరమేశ ఎటు చూసేదవో, రూపమే కాదా లోకేశ. నారాయణ హరి నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ హరి నారాయణ. పాపాత్ముల మది పలికింపవుగా, పాపాత్ముల మది పలికింపవుగా, నీపై మోహము వైరమగునే, నీపై మోహము వైరమగునే. హే.